మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట రైతు వేదికలో డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ డాక్టర్ రామచందర్ నాయక్ రైతులు, అధికారులతో కలిసి ప్రొజెక్టర్ ద్వారా రైతు నేస్తం కార్యక్రమం వీక్షించారు.
కలిసికట్టుగా రైతాంగానికి ఏ కష్టం రాకుండా ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Yeah sir, అందరి తరఫున ఈ రోజు పార్టిసిపేట్ చేసిన గౌరవ ప్రతినిధులందరికీ నమస్కారం సార్. ఇప్పుడు.
రైతులకు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. అదే అడ్వాన్స్ శుభాకాంక్షలు. ఇప్పుడు అందరి మెసేజ్ మీకు ఆల్రెడీ అర్థమైంది అనుకుంటున్నా. నేను అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరినీ కోరుకునేది ఏంటంటే, పామ్ ఆయిల్ రైతులు ఎవరెవరో మీకు ఒక లిస్ట్ ఉంది. వారి దగ్గర ఓన్లీ పామ్ ఆయిల్తోనే వాళ్ళని వదిలేయకుండా ఇంకా మిక్స్డ్ పంటలు ఏమైనా మిశ్రమ పంటలు ఏమి వేయొచ్చో వాళ్ళని కూడా మోటివేట్ చేయండి. అది దాదాపు నాకు తెలిసి పామాయిల్ పంటలు ఎవరు వేస్తున్నారంటే భూమి ఎక్కువ ఉండి వారు ఇక్కడ అందుబాటులో లేక హైదరాబాద్లోనో హన్మకొండలోనో ఉంటూ అది ఊరికే పొడా వదిలేయొద్దు అనే ఉద్దేశంతోనే ఎక్కువ మంది చేసుకుంటున్నారు. అక్కడ ఎవరైతే వారు లేబర్స్ని పెడుతున్నారో బర్రెలు కూడా తినేమనుకుంటా, అందులో పాడి కదా. కాబట్టి వాటికి ఆల్టర్నేట్ ఏంటంటే ఆల్టర్నేట్ పౌల్ట్రీ కానీ ప్యాడీ కానీ ఏదైనా పాడి కానీ ఏదో ఒకటి వాటిని మీరు మోటివేట్ చేసే కార్యక్రమం కూడా చేపట్టండి. మీ దగ్గర లిస్ట్ ఉంది కాబట్టి. ఎలాగో ఇన్సూరెన్స్, పంట ఇన్సూరెన్స్ స్టార్ట్ అయిన తర్వాత రైతులు మీతో ఇంటరాక్ట్ వెళ్ళాలి. నష్టం జరిగిన తర్వాత, వరదలు వచ్చిన తర్వాతనో వడగాల్పులు ఏమైనా వచ్చినప్పుడు పంట నష్టం అయినప్పుడు మీరు పోవాలి. ఇప్పుడు రైతులు ఏ పంట వేసుకుంటారు, వారికి ఏం ఇన్సూరెన్స్ కావాలనేది మీకు మిక్స్డ్ పంటలే చెప్తున్నాను. మామిడితో పాటు ఇంకేం వేయచ్చు, పామాయిల్తో పాటు ఇంకేం వేయచ్చు. రెండవది, ఇప్పుడు మీరు గమనిస్తున్నారు, నేను 20 years back MNJ.